అపోస్తులైన పౌలు కొలస్సీకి పత్రిక రాస్తూ 3వ అధ్యాయంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడి ఉంటే పైనున్న వాటిని వెదకండి, అక్కడ ఈ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మీ మనస్సు మారుట వలన మీరు రూపాంతరం చెందండి. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఎత్తబడ్డానికి రెడీగా ఉండండి, మిమ్మల్ని ఎత్తుకుపోతాను అని యేసయ్య చెప్పారు. మీరు మహిమలో ప్రత్యక్షపరచబడబోతున్నారు అని చెప్పాడు పౌలు. కాబట్టి మన పోరాటం ఏమిటి? రక్షింపబడిన మనం యేసుక్రీస్తు ప్రభువునందు మరణంలో నుండి జీవంలోనికి దాటాం. ఇప్పుడు మరణకరమైన పాపాలు ఈ శరీరంలోనికి ప్రవేశించి మనం లాగుతూ ఉంటాయి. ఈ శరీరం ఉన్నంత వరకు ఆ శోధనలు తప్పవు, శోధన రాక మానదు. కానీ శోధన సహించేవాడు ధన్యుడు. శోధనలో పడకుండా ఆత్మీయ జీవితాన్ని పాపానికి దూరంగా, మాలిన్యం అంటకుండా కాపాడుకునేది ప్రతి క్షణము పరలోక ప్రవేశం చేసేంతవరకు పోరాడుతూనే ఉండాలి. అది పౌలు చెప్తున్న మాట. ఇప్పుడు నువ్వు పునరుద్ధానం చెందిన జీవితం జీవించాలి. బాప్తిజం ఏం చెప్పింది? పాపం విషయమే చచ్చావు కాబట్టి పాతి పెట్టేశారు. యేసుక్రీస్తుతో మళ్ళీ బ్రతికావు కాబట్టి నీళ్ళలో నుండి తిరిగి లేచావు. అదే నీకు తెలియజేస్తూ ఉంది. తిరిగి నీవు నీ మనస్సులో రూపాంతరం చెందుతూ పాపం అనే అంశం వచ్చినప్పుడల్లా బాప్టిజంలో చచ్చాను కాబట్టి పాతి పెట్టేశారు నన్ను, ఇక పాపంలో నేను బ్రతకటానికి లేదు. దేవుని విషయమై నీళ్ళలో నుండి లేచినట్లే మృతుల్లోండి నువ్వు తిరిగి లేచావు. ఎందుకనంటే యేసుక్రీస్తుతో కూడా బ్రతికిన వ్యక్తివి, చచ్చిన వ్యక్తివి, బ్రతికిన వ్యక్తివి ఒకేసారి. పాపం అనే అంశం వచ్చినప్పుడల్లా చచ్చానని లెక్క కట్టుకుంటూ ఉండాలి. ఆత్మీయ జీవం గురించి మాట్లాడినప్పుడల్లా యేసుతో కూడా నేను బ్రతికిన వ్యక్తిని లెక్క కట్టాలి. లైట్ వెలుగుతున్నట్టే క్యాండిల్ పవర్ పెరుగుతూ ఉంటే బ్రైట్నెస్, వెలుగు ఎలా కాంతి పెరుగుతూ ఉంటుందో, దేవుని యొక్క ముఖదర్శనం చేసే కొద్దీ ఆ వెలుగు మనలో ప్రజ్వలిస్తూ ఉంటుంది. అప్పుడు ఒక్క క్షణంలోకి వచ్చి ప్రభు తీసుకెళ్ళిపోతే ఈ భూలోకం మట్టి లోకంలో నుండి, ఈ డార్క్నెస్లో నుండి అక్కడ మహా గొప్ప కాంతిలో ప్రత్యక్షపరచబడతాం, ఆ మహిమ వెలుగులో. అదే పౌలు ఇచ్చిన సందేశం. ఎపఫ్రా సువార్త చెప్పి స్థాపించాడు. అపొస్తలుడైన పౌలు ఒక పత్రిక రాసి విశ్వాసంలో ఈ సంఘాన్ని బలపరిచాడు. దేవుడి సందేశం దీవించునుగాక. ఆమేన్.